హాయ్ ఫ్రెండ్స్, ఓ చూడండి, ఇది డ్రోన్ అంటారు. ఇదైతే వరిచేనులకు ఏమైనా రోగాలు వస్తే మందు కొడతారు. ఆ రోజులనైతే చేతి పంపులు వేసుకొని మందు కొట్టేది, కానీ దీన్ని అయితే కొత్తగా కనిపెట్టారు. దీన్ని డ్రోన్ అంటారు ఫ్రెండ్స్. చూడండి, రైతులు ఎ- ఎలాంటి రైతు అయినా కానీ అలా చేతనైనా కాకుండా ఈ పంపుతోనైతే మందు కొట్టుకోవచ్చు. దీన్ని డ్రోన్ అంటారు. మీది ఏ ఊరు తమ్మి?
తుక్కపురం.
చూడండి ఫ్రెండ్స్, ఈ ఈ తమ్ముంది అయితే దుఃఖపురం అంట. ఏ ఊరు?
తుక్కపురం.
దుఃఖపురం. నీ పేరు?
దుర్గాప్రసాద్.
దుర్గా ప్రసాద్, తుక్కపురము. ఈయననైతే మీకు ఎనీ టైం మందు కొట్టాలంటే మాత్రం వస్తాడు. ఈ రోజు అయితే మా వెంకటేష్ బాబాయ్ ఇది మందు కొడుతుండు. బాబాయ్, ఎంత టైంలో ఎంత మందు కొడుతుంది?
ఒక లీ- ఒక ఒక ఐదు నిమిషాల్లో ఒక ఎకరం అయిపోతుంది.
ఐదు నిమిషాలు ఎకరం.
ఆ చూడండి ఫ్రెండ్స్, ఐదు నిమిషాలలో ఒక ఎకరం కొడుతుందంట. ఎన్ని పైసలు?
ఐదు వందలు, ఫైవ్ హండ్రెడ్ ఒక ఎకరానికి వచ్చేసి.
ఫైవ్ హండ్రెడ్. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఇంత తొందరగా మనమైతే కొట్టుకోలేము. మందు కొట్టాలంటే మనకు చాలా కష్టం. ఇప్పుడు ఈ రోజులు చేతి పంపులు వేసుకొని ఇది ఒక ఐదు నిమిషాలలో మనకు గన్ ఆ, ఐదు నిమిషాలలో మన
ఎకరం.
ఒక ఎకరం.
ఎకరానికి అయితే కొడుతుందంట. ఐదు వందలు మాత్రమే ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా కావాలంటే నేను ఈ దుర్గా ప్రసాద్ నెంబర్ ఇస్తాను, లింక్ పెడతాను. ఖచ్చితంగా ఇతనికి ఫోన్ చేయండి. మీరు ఎక్కడున్నా సరే వచ్చి మందు కొడతాడు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ చెప్పండి.
బాయ్.
బాయ్.